Friends, welcome to my channel. ఈరోజు అయితే మాకు చూడండి హైదరాబాద్లో అయితే మస్తు వర్షం అయితే వస్తుంది. ఇక్కడైతే డాబాలు ఎండిపోతున్నాయి అని వస్తుందో, పొలాలు ఎండిపోతున్నాయి అని వస్తుందో వర్షం అయితే చూడండి. నేనైతే పనికి వెళ్ళి అయితే ఇంటికి వస్తుంటే వర్షం అయితే వస్తుంది. నేనైతే ఒక షాప్ దగ్గర అయితే ఆగిన. ఎంత వర్షం వస్తుందంటే అసలుకి ఇంకా ఆ వర్షంలో పోతే మొత్తం ముద్ద ముద్ద ఫోను నేను మొత్తం. అక్కడికి నేను హాఫ్ అన్ అవర్ అయితే షాప్ దగ్గరనే ఉన్నా. అయినా ఇంక ఇది తగ్గేటట్టు లేదు. ఎంతసేపు ఉన్నా ఇట్లనే వచ్చేటట్టుగా ఉందని షాప్ అయితే షాప్ ఆయన అయితే ఓపెన్ చేసిండు. ఆయన అయితే ఒక రెండు కవర్లు అయితే అడుక్కున్నా, ఒకటైతే నెత్తికి తగిలించుకున్నా, ఒకటేమో ఫోన్ అయితే పెట్టుకుని అయితే జోబులో అయితే పెట్టుకున్నా. రప్ప రప్ప అయితే ఇంటికి అయితే వచ్చేసిన. అయినా అయిపోయింది, నా పని అయిపోయింది. డ్రెస్ అయితే ముద్ద ముద్ద అయిపోయింది. ఇక్కడ చూడండి, వీళ్ళు నైట్ ఇవ్వమంటే నన్ను అయితే వీడియో అయితే తీసిర్రు. నెక్స్ట్ ఏంటంటే ఈరోజైతే బక్రీద్ కదా, నేనైతే మటన్ అయితే తీసుకొచ్చిన చూడండి మా మేడం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. నేను మటన్ కడిగిననో లేదో ఇట్లనే మళ్ళీ కరెంట్ అయితే వెళ్ళిపోయింది. వర్షం అయితే బీభత్సంగా వర్షం అయితే వస్తుంది చూడండి. ఇదైతే ఇంటికి వచ్చిన బ్లాక్ ఆడికి మళ్ళీ లేట్ అయిపోతుందేమో, నేను ఆ లైట్ వేసుకొని మరి అప్పటికల్లా ఉడికిద్దామనేసి కడాయిలో వేసుకొని అయితే గ్యాస్ ఆన్ చేసి అయితే బయట అయితే కూర్చున్నాం. ఇక్కడైతే బయట అయితే చల్ల చల్లగా ఉంది. కడుపులోకి అయితే వేడి వేడిగా పోవాలని అయితే పాల ప్యాకెట్ అయితే డీ ఫ్రిడ్జ్ నుంచి తీసిన. నేను ఎప్పుడైనా కష్టం ఉంటే డీ ఫ్రిడ్జ్లో వేస్తా. దాని వాటర్లో కొంచెం సేపు అయితే వేసుకొని తర్వాతకైతే చాయ్ అయితే వేసుకున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోటీ అయితే రెడీ అయిపోయింది. బయట కూర్చుని ఉల్లిపాయలు అయితే కోసిన, కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే తాలింపు అయితే వేసుకుంటున్నా. బోటి గుండెకాయలు ఏమంటారు, మాకెళ్ళైతే గుండెకాయలు అంటారు, మీరు ఏమంటారు? మటన్వి రెండు కలిపి అయితే వండుతున్నా. ఫస్ట్ అయితే అదైతే ఉడకబెట్టిన తర్వాతకి ఏదైతే మంచిగా అయితే వాష్ చేసుకొని చిన్న కట్ చేసేది ఇదైతే డైరెక్ట్గా అయితే వేసేసిన. ఎందుకంటే ఇది ఉడకబెడితే దీని పవర్ అంతా పోతుంది కదా, బోటి అయితే స్మెల్ వస్తుంది కాబట్టి ఉప్పు అల్లం పసుపు వేసి మంచిగా అయితే ఉడకబెట్టుకోవాలా. ఇక్కడైతే ఉల్లిపాయలు వేసుకున్నా, అల్లం పేస్ట్ అన్నీ అయితే రెడీ చేసుకున్నా. దాంట్లో అయితే ఫస్ట్ అయితే కార్జాలు గుండెకాయలు వేసిన తర్వాతకైతే బోటి అయితే వేసుకున్నా చూడండి. నా స్టైల్లో బోటి నేను ఇలా చేస్తాను, మీ స్టైల్లో ఎలా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా, సరిపోను ఉప్పు వేసుకున్నా. ఈ రెండు సార్లు ఏందనుకుంటారా, ఒక దాంట్లో అయితే సద్దన్నం, ఒక దాంట్లో అయితే ఉడికన్నం. ఇక్కడైతే రేపైతే పిల్లల బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేనైతే దోశ అయితే రెడీకి అయితే పొద్దునైతే నానబెట్టిపోయినా దాన్ని అయితే మిక్సీ అయితే చేసుకోవాలా. ఇంకోటి ఏంటంటే హాఫ్ లీటర్ పాలు కదా, కొన్ని అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే మార్నింగ్ అయితే తాగుతూ. మటన్ అయితే రెడీ అయిపోతుంది. మా పిల్లలకైతే మస్తు ఆకలి అవుతుంది, స్మెల్ అయితే చూసి మంచిగా అయితే కుదిరింది ఫ్రెండ్స్. మేమైతే మంచి మజా చేసినాం.
టేస్ట్ అయితే బాగుందనుకోండి. ఇట్లా దాని వాటర్ కూడా కొంచెం ఇనికిపోవాలా, మనకు ఆయిల్ తేలితేనే ముక్క ఉడికినట్టు. మన చేపల కూర అయినా సరే ఆయిల్ వస్తేనే ముక్క ఉడికినట్టు, ఎప్పుడైనా గుర్తు చేసుకోండి. అట్లని పైన ఆయిల్ పోసారు. ఇక్కడ చూడండి, అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు అన్నీ తీసుకొని మంచిగా అయితే దగ్గరకి అయితే ఉడికిస్తున్నా. అవైతే దగ్గరకై నాకైతే కారం వేసిన. నాకైతే వీడియో తీయటానికి అయితే వీళ్ళు వీడియో తీయట్లే, వీళ్ళైతే టీవీ చూస్తుర్రు. ఇంకా నాకు నేనే కొంచెం కొంచెం అయితే వీడియో తీసుకుంటే అయితే ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో గెంట అయితే ఇంకా కలిపేది పట్టుకునేది ఎట్లా కల చేతిలో పట్టుకోను. నాకేమైనా పది చేతులు ఉన్నాయా? ఉందే రెండు చేతులు కదా. ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో కళాయి ఉంది. ఇంకోటి ఏంటంటే దోశ పిండి రెడీ అయిపోయింది. అక్కడైతే మటన్ అయితే రెడీ అవుతుంది. మా ఆయన చూడండి హెల్ప్ చేస్తుండు. ఇవైతే మార్నింగ్ కోసం. ఏందక్క నిన్న చికెన్ పచ్చడ, ఇవాళ మటన్ బోటి, మళ్ళా మళ్ళీ గోకరకాయ కూర కోసం రెడీ చేస్తున్నాను అనుకుంటున్నా. మనం రోజైతే చేసుకోం కదా, నిన్న ఏదో చికెన్ పచ్చడి చేయాలని చేసేసిన. ఈరోజు బక్రీద్ కాబట్టి మేడం వాళ్ళు ఇచ్చారు కాబట్టి అదైతే చేసిన. ఇంకోటి ఏంటంటే ఇలా నిన్న చికెన్ పచ్చడి మసాలాలు అయితే రెడీ చేసుకున్నా కదా, అవి అయితే కొంచెం కొంచెం అయితే వేసుకొని చూడండి. ఆయిల్ అయితే ఇవైతే చిటపటని ముఖం మీద పట్టేట్టుగా ఉన్నాయి. మా మేకపోటీ చూడండి కళాయిలు అయితే సప్పుడు ఎట్లా చేస్తుందో. వీడియోస్ అయితే అన్నీ అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడైతే ప్రయత్నం అయితే చేస్తున్నా. నా ప్రయత్నానికి మీరు ఒక లైక్ చేసిరంటే, బెల్ ఐకాన్ నొక్కిరంటే నా నోటిఫికేషన్ అయితే నీ ఏ వీడియో ముందు పెడితే ఆ వీడియో అయితే మీకైతే వస్తుంది. ఒక బెల్ అయితే నొక్కిపోండి, ఒక లైక్ అయితే చేసుకొని పోండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసి అయితే మర్చిపోము అక్కడనే ముందుగాలైతే. నా మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఏ వీడియో అయినా కొంచెం ఫుల్ అయితే చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. నేను ఎట్లా తీస్తున్నా, నేను ఎట్లా చేస్తున్నా, నా టైం ఎట్లా గడుస్తుంది, నేను ఎట్లా చేస్తున్నా, నా స్టైల్లో ఏం చేస్తున్నా అనేది మీకైతే అర్థమైపోతుంది. నేనైతే నాది ఒక చిన్న ప్రయత్నం మటుకే, నేను కూడా నేర్చుకోవాలా, నేను కూడా అందరి లెక్క తీయాలన్న పట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, గోకరకాయలు అయితే మంచిగా అయితే కట్ చేస్తుండు. మా ఆయన అయితే హోటల్లో పెట్టాలా. చాక్ అయితే చూడండి, చాక్ అయితే మస్తు షార్ప్గా అవుతున్నది. పరా పరా కట్ చేస్తుండు. మా ఆయన అయితే వంటలైనా దేంట్లైనా మంచిగా అయితే హెల్ప్ అయితే చేస్తాడు. ఇదే కాదు దేంట్లో అయినా మంచిగా అయితే హెల్ప్ అయితే చేస్తాడు. వంటలైనా, పిల్లలు స్కూల్కి పోయేటైనా, పిల్లలు ముగ్గురిని సవరియాలంటే ఒక్కరితోనే అవుతుందా? ఇద్దరు ఉన్నాం కాబట్టి చెరొక పని చేసుకుంటే అయిపోతుంది. మేమే కాదు మీరు కూడా అట్లనే చేసుకోండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే మటన్ కర్రీ అయితే అయిపోయింది. నేనైతే నిమ్మకాయ ఎందుకు చూపించినట్టురా, మా వాళ్ళు అయితే కొంచెం కారం జర తక్కువ తింటారు, వాళ్ళ కోసం అయితే నిమ్మకాయ కట్ చేసి అయితే వేసుకుంటా. కారం అని కాదు, మనం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మసాలా కూడా వేసేసిన, బోటి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ప్లేట్లు నువ్వే దెబ్బ దెబ్బ అన్నం తింటున్నావు అనుకునేరు. నేను కాదు, మేము ఎప్పుడైనా మటన్ అయినా చికెన్ అయినా ఏది చేసినా ముందైతే మా మామయ్యకి అయితే పెడతాం. అట్లా మా మామయ్యకి మటన్ అంటే ఇంకా ఇష్టం అంట. అందుకోసం అయితే నేనైతే అన్నమను మూడు గంటలు అయితే వేసేసి ఫోటో ముందు అయితే పెడుతున్నా. అట్లనే ఇంకా లైట్ అయితే మా వాళ్ళు చూడండి, ఆ కింద ప్లగ్ అయితే వీకేసిర్రు లైట్ రాకుండా. ఆ ప్లగ్ అయితే దూలాడాల. ఇంకా లాస్ట్కి అయితే టైం అయితే ఎయిట్ అయితే అయ్యింది. నేను ఇంకా అన్నం అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే అన్నం అయితే పెట్టుకున్నా, మా ఆయనకు కూడా అయితే పెట్టిన. చూడండి ఫ్రెండ్స్, యామిని అయితే నాకు పెట్టకుండా నువ్వే తింటున్నావు అంటుంది. ఫస్ట్ పెడతా అంటే వద్దన్నది. తర్వాతకైతే నేను తింటుంటే అయితే చూడండి, మేమిద్దరం తింటుంటే బెడ్షీట్ కప్పుకున్నదల్లా లేచి అయితే వస్తుంది. ఇక్కడ మా ఆయన అయితే ఫస్ట్ టైం వీడియోలో అయితే సూపర్ అని చెప్పిండు. ఫస్ట్ టైం చెప్పిండు ఇట్లా, ఎప్పుడైతే చెప్పలేదు. ఆయన కూడా అప్డేట్ అవుతుండు, అందరు అప్డేట్ అయినట్టు. అయిపోయింది. సింపుల్గా అయితే బోటి మటన్ బోటి అయితే అయిపోయింది. మీరు కూడా అయితే తొందరగా అయితే ట్రై చేయండి. అబ్బా, నేనైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసిన తినైతే.